B news ఛానల్కి స్వాగతం. విశాఖ జిల్లా గాజువాక, నేను మీ శివప్రసాద్. వేద మంత్రాలతో శ్రీ వరసిద్ధి వినాయక ఆలయ ప్రతిష్టాపన, వినాయక విగ్రహ ప్రతిష్టాపన నిర్వహించిన ఆలయ కమిటీ సభ్యులు. విశాఖ జిల్లా గాజువాక సుందరయ్య కాలనీలో చిన్ననోయి దగ్గర నూతనంగా నిర్మించిన శ్రీ వరసిద్ధి వినాయక ఆలయంలో ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ప్రముఖ జ్యోతిష్యులు, వేద పండితులు శ్రీ అరవిల్లి రవిశర్మ పర్యవేక్షణలో 11 మంది వేద పండితులతో వేద మంత్రాలతో హోమయజ్ఞాలు, ప్రత్యేక పూజలతో శ్రీ వరసిద్ధి వినాయక విగ్రహాన్ని ప్రతిష్టాపన, ఆలయ ప్రతిష్టాపన మరియు స్వామివారికి కళ్యాణం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం అనంతరం 5000 మంది భక్తులకు గొప్ప అన్న సంరాధన కార్యక్రమం కమిటీ సభ్యులు ఘనంగా నిర్వహించారు. ప్రముఖ జ్యోతిష్యులు అర్చకులు అరవెల్లి రవిశర్మ మాట్లాడుతూ, విశాఖపట్నం జిల్లాలో ఎక్కడా లేనటువంటి విధంగా ఈ అయోధ్యలో ఉన్న శ్రీరాముడి విగ్రహాన్ని ఏ శిలతో తయారు చేశారో అదే సాలగ్రామ శిలతో ఈ సుందరయ్య కాలనీలో ఉన్న నూతన విఘ్నేశ్వర దేవాలయంలో శ్రీ సిద్ధి వినాయక విగ్రహాన్ని తయారు చేసి ఆగమన శాస్త్ర ప్రకారం 11 మంది వేద పండితులచే విగ్రహ ప్రతిష్టాపన చేశారు. మరియు ఆలయ ప్రతిష్టాపన, స్వామివారి కళ్యాణం అనంతరం 5000 మంది భక్తులకు గొప్ప అన్న సంరాధన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ విగ్రహ ప్రతిష్టాపనకు ఆర్థిక సహాయం అందించిన ఉమామహేశ్వరరావు మంగవేణి వారి దంపతులకు, పుర ప్రజలకు, కమిటీ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనసారా కోరుకుంటున్నానని అన్నారు. ఆలయ కమిటీ సభ్యులు ప్రసాద్ మాట్లాడుతూ, ఈరోజు సుందరయ్య కాలనీ గ్రామ పుర ప్రజలు మా కమిటీ సభ్యుల సహకారంతో ఈరోజు శ్రీ విఘ్నేశ్వరుని ఆలయ ప్రతిష్టాపన, విఘ్నేశ్వరుని విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ప్రముఖ జ్యోతిష్యులు అరవెల్లి రవిశర్మ పర్యవేక్షణలో వేద పండితులచే వేద మంత్రాలతో హోమాలతో ఘనంగా జరిగింది. ముఖ్యంగా చెప్పదలసింది ఏంటంటే, ఆలయానికి విఘ్నేశ్వర విగ్రహానికి ఆర్థిక సహాయం అందించిన ఉమామహేశ్వర మంగవేణి దంపతులకు మరియు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తామని అన్నారు. అలాగే ఈరోజు స్వామివారికి కళ్యాణం 5000 మంది భక్తులకు గొప్ప అన్న సంరాధన కార్యక్రమం నిర్వహించామని అన్నారు. అలాగే వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా నిర్వహించాలని అనుకుంటున్నాం. అందుకు పూర్తి సహాయ సహకారాలు భక్తులు అందించాలని కోరుకుంటున్నామని అన్నారు. ఈ ఆలయ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో కమిటీ సభ్యులు పైడి కృష్ణారావు, ఎస్కే రజక్, పద్మశోభని ప్రసాద్, పొలిమేరి గోవింద్, కర్ణ వెంకట్రావు, ఆముదల సత్యనారాయణ, కల్లం పొడి హరిబాబు, ఎల్లపు రామారావు, సాది శంకర్రెడ్డి, సాది తాతారావు, రామయ్య, సర్వసిద్ధి ఆచారి, అల్లు రామారావు, కర్ణం రామారావు, ఎస్ వినోద్ కుమార్, డి శ్రీనివాసరాజు, అడ్డంకి నరేష్, కర్ణం వరహాలు, మల్లపురెడ్డి రమేష్, why Shiva, B Shankar Reddy మరియు భక్తులు తదితరులు పాల్గొన్నారు.
మీ అమ్మని పిలవచ్చు కదా, మీ అమ్మని పిలవచ్చు కదా. అవసరం లేదు.
అయిపోయి ఎలా రండి. నీకు జనాలు నాతకి ఇక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. మీకు అవే సరిపోతాయి. చాలు. ఏమి మనం ఇప్పుడేం వెళ్ళిపోం కదా, కంగారు ఏం లేదు కదా, ఆగండి. ఇంకా 8 బస్తాలు ఉన్నాయి.
ఓం హ్రీం హ్రీం క్లీం హ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ.
ఓం హ్రీం హ్రీం క్లీం వరవరద సర్వజనం మే భజమానయ స్వాహ.
ఓం హ్రీం హ్రీం క్లీం హ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ.
ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే భజమానయ స్వాహ.
ఓం హ్రీం ఓం హ్రీం హ్రీం క్లీం హ్లౌం గం గణపతయే వరవరద.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద.
గారు రండి. రాంబాబు, ఇంకెవరైనా మిస్ అయితే రావాలి. విగ్రహంలో కూడా ఎవరైనా పనివారు రావాల్సిన కోరుతున్నామండి. కుర్రోళ్ళు
మరీ మరీ కోరుకుంటాను. అలాగే తినేసే ప్లేట్లు డస్ట్బిన్ లో వేయవలసిందిగా కోరుకుంటాను. కోట మోహన్ రావు గారు 11,000 రూపాయలు. సంపదరావు గారు, గోవిందరాజు గారు 12,000 రూపాయలు. పెనుమతి అప్పలరాజు గారు అద్దంకి పెనుమత్స అప్పలరాజు గారు 10,000 రూపాయలు. అద్దంకి మల్లేశ్వరరావు గారు 10,116 రూపాయలు. బంగారం బాడి ఈశ్వరరావు గారు 10,001 రూపాయలు. ఉత్తాడు అప్పారావు గారు 3,020 రూపాయలు. పంచిరెడ్డి నర్సయ్య గారు 3,016 రూపాయలు. చింతలూరి ఆదినాథ్ గారు 3,016 రూపాయలు.
ఉండండి ఒక నిమిషం, రాత్రిలాగేటి
3,000 రూపాయలు. వెంకట సూరప్పారావు గారు 3,000 రూపాయలు. గణపరెడ్డి రాము ఆర్మీ 3,116 రూపాయలు. నూక కృష్ణ గారు 3,000 రూపాయలు. పూజారి ఈశ్వరరావు గారు 4,000 రూపాయలు. బొగ్గు గంగరాజు గారు 3,016. రమణ గారు 3,000 రూపాయలు. రౌతు వెంకట్రావు గారు 3,000 రూపాయలు. వి సన్నీ శ్రీ దుర్గా భవానీ ట్రాన్స్పోర్ట్ 3,000 రూపాయలు.
ఈరోజు సుందరయ్య కాలనీ 71వ వార్డు చిన్ననయ్య దగ్గర శ్రీ సిద్ధి వినాయక యంత్ర మూర్తి శిఖరా ప్రతిష్టా మహోత్సవంలో అంగరంగ వైభవంగా గత 2 రోజుల నుండి ఈరోజు ఉదయం 8:10 ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ విగ్రహం విశాఖపట్నం జిల్లాలో ఎక్కడా లేనటువంటి విధంగా అయోధ్య రామ మందిరంలో ఉన్నటువంటి రాముడు ఏ శిలతో తయారు చేశారో అదే శిల శాలగ్రామ శిలతో ఈ వినాయకుడి విగ్రహాన్ని తయారు చేయించి అంగరంగ వైభవంగా ఆగమశాస్త్ర ప్రకారంగా 11 మంది ఋత్విజుల చేత బ్రాహ్మణోత్తముల చేత ఈ అంగరంగ వైభవంగా ఈ దేవాలయ ప్రతిష్టా మహోత్సవాలు జరిగాయి. ఈ విగ్రహదాత ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమంలో ధర్మవరపు ఉమామహేశ్వరరావు గారు, మంగవేణి గారి యొక్క దంపతుల ఆర్థిక సహాయ సహకారములతో, అలాగే సుందరయ్య కాలనీలో ఉన్నటువంటి గ్రామ కమిటీ, అలాగే దేవాలయ అభివృద్ధి సంఘం వారు అహర్నిశలు శ్రమించి ఈ దేవాలయ ప్రతిష్టా మహోత్సవంలో ఎప్పుడూ లేని ఎక్కడా లేని విధంగా శ్రీ విద్యా ఉపాసకుల చేత, లక్ష్మీ గణపతి ఉపాసకుల చేత 11 మంది బ్రాహ్మణోత్సవం చేత ఈ యొక్క దేవాలయ ప్రతిష్ట మహోత్సవం నిర్వహించడం జరిగింది. ఈరోజు స్వామివారి యొక్క ప్రీతి కొరకు స్వామివారి యొక్క శాంతి కళ్యాణ మహోత్సవం కూడా నిర్వహించడం జరిగింది. అలాగే సుమారుగా ఒక 5000 మందికి భారీ ఎత్తున అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈ సిద్ధి వినాయకుడిని ఎవరైతే దర్శిస్తారో, ఎందుకంటే శాలగ్రామ శిల ఎక్కడా లేని విగ్రహం మనం ఈ దేవాలయంలో ప్రతిష్టా మహోత్సవం నిర్వహించడం జరిగింది. అన్ని ఆభరణములు అన్నీ కూడా శిలలోనే చెక్కి ఉన్నాయి. విశేషంగా ఒట్టి రోజుల్లో మనం చూస్తే ఆ కిరీటం కానీ అన్నీ కూడా ఆభరణములతో అన్నీ కూడా అందులోనే ఉన్నాయి. కాబట్టి ఇటువంటి మహత్తరమైన విగ్రహం మాకు తెలిసైతే ఎక్కడా లేదు. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు విచ్చేసి ఈ సిద్ధి వినాయకుని దర్శించి సిద్ధులు పొందుతారని, అలాగే విఘ్నములు తొలగించి మీ యొక్క అన్ని కార్యక్రమాలు శుభప్రదంగా నిర్వహించుకుంటారని తెలియజేస్తూ ఉన్నాం.
సుందరయ్య కాలనీ శ్రీ సిద్ధి వినాయక స్వామి వారి యొక్క విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం ఈరోజు ఉదయం 8:10 మన రవిశర్మ గారి ఆధ్వర్యంలో అత్యంత అంగరంగ వైభవంగా కళ్ళు మైపరించే విధంగా చాలా అద్భుతంగా స్వామి వారి ప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. దీనికి చాలా రోజులు కష్టపడ్డాము. మా సుందరయ్య కాలనీలో ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ కూడా చాలా సహాయ సహకారం అందించారు. దానికి నిలబడి కష్టపడ్డాము. ఈరోజు మా స్వామివారి యొక్క కళ నెరవేరింది, మా కళ కూడా నెరవేరింది. ఇంత అంగరంగంగా వైభవంగా జరగడానికి కారణము మా రవిశర్మ గారు, తర్వాత మా కమిటీ సభ్యులు, తర్వాత మా ఊరు ప్రజలు, తర్వాత ఈ యొక్క విగ్రహదాత కూడా అడగగానే మాకు అన్ని సపోర్ట్ చేసినటువంటి ఉమామహేశ్వర గారు మంగమేని దంపతులు, వారికి కూడా మా కమిటీ వారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మా సుందరయ్య కాలనీ, దుర్గానగరు, నెక్స్ట్ కర్మణపాలెము, వడ్లపూడి ఎక్కడి నుంచో అడగగానే ఎక్కడ ఉన్నా సరే మా సుందరయ్య కాలనీ వినాయక స్వామి టెంపుల్కి విరివిరిగా విరాళదాతలు కూడా సపోర్ట్ చేశారు. దానికి అన్ని విధాలా మా కమిటీ సభ్యులు కూడా సపోర్ట్ చేశారు. కాబట్టి ఇంత అంగరంగ వైభవంగా మా స్వామివారి యొక్క ప్రతిష్ఠ కార్యక్రమం, కళ్యాణ మహోత్సవం కూడా చాలా ఘనంగా జరుపుకున్నాము. అదేవిధంగా ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకు కూడా నేను కనీవిని అలగరీతుల్లో అత్యంత జనసమూహం మధ్య కూడా అన్నదాన కార్యక్రమం కూడా చాలా అద్భుతంగా సపోర్ట్ కూడా చేశారు. జనాలు కూడా వచ్చి స్వామివారి యొక్క ప్రసాదాలు స్వీకరించారు. అదేవిధంగా విరాళాలు కూడా ఘనంగా కూడా మాకు వస్తున్నాయి. ఆ విధంగా మేము కూడా వాళ్ళ సహాయ సహకారం అందిస్తున్నాము. వాళ్ళు కూడా మాకు అందించి మా స్వామివారి యొక్క సేవలు అందరం కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నామండి. Thank you. అదేవిధంగా ఇన్నాళ్ళు బట్టి కూడా మా సుందరయ్య కాలనీలోని ఓన్లీ ఫోటో పెట్టి స్వామివారి యొక్క వినాయక చవితికి ఓన్లీ ఒక బొమ్మను మట్టి విగ్రహం తీసుకొచ్చి అది ఘనంగా చేసేవాళ్ళమి, సంవత్సరానికి ఒకసారి చేసేవాళ్ళమి. కాకపోతే ఈ సంవత్సరం నుంచి స్వామివారి దయతో విగ్రహం పెట్టుకున్నాము, స్వామివారికి నిత్యపూజ చేస్తున్నాము. దాంతోపాటు వినాయక నవరాత్రులు కూడా విగ్రహం పెడతాము, దాన్ని ఘనంగా నిర్వహిస్తాము. దానికి కూడా సుందరయ్య కాలనీలోని గ్రామ ప్రజలందరూ కూడా చాలా చక్కగా సహాయ సహకారం అందించి విరాళాలు ఇచ్చి ఈ విధంగానే మాకు కూడా ఆ కార్యక్రమాన్ని కూడా సపోర్ట్ చేస్తారని కూడా కోరుతున్నాము. దానికి కూడా మీ అందరూ కూడా మీ సహాయ సహకారాలు కావాలని మరి మరిగా సుందరయ్య కాలనీ కమిటీ సభ్యుల తరపున స్వామివారి యొక్క అనుగ్రహం కూడా మన అందరి మీద ఉండాలని చెప్పేసి మరొకసారి మీ అందరినీ కూడా ప్రార్థించు సెలవు తీసుకుంటాము. బలో గణేష్ మహారాజ్ కే.
రెడీ.
సుందరయ్య కాలనీ చిన్ననుయ్యి దగ్గర విగ్రహ ప్రతిష్ట, వినాయకుడి విగ్రహ ప్రతిష్ట జరిగింది. దీనికి భక్తులందరూ 50 మంది ప్రజలు సహకారాలతో జరిగింది. ఈ కార్యక్రమం ప్రతిష్ట కార్యక్రమం కంప్లీట్ అయింది. అన్న సమారాధన కార్యక్రమం కూడా భారీ ఎత్తున జరుగుతున్నది. ఈ అన్నిటికీ ప్రజలు సహకరించినందుకు, అలాగే కమిటీ వారు కూడా సహకరించి బాగా దీన్ని అభివృద్ధి చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాం.